హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక దేశవ్యాప్తంగా కూడా రైల్వే మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేయబోతోంది. ఈ నెల నుంచే ఈ రూల్స్ అయితే కనుక అమలు కాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక చాలామంది వెయిటింగ్ లిస్ట్ టికెట్లకు సంబంధించి కన్ఫర్మ్ అవుతాయని లాస్ట్ మూమెంట్ వరకు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వెయిటింగ్ లిస్ట్ ప్రయాణికులకి సంబంధించి రైల్వే కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేయబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థ ఏదైనా ఉందంటే అది భారతీయ రైల్వే అని అనుకోవచ్చు. సాధారణంగా గతంలో అయితే కనుక 4 నెలల ముందుగానే రిజర్వేషన్లు అయితే కనుక ఓపెన్ అవుతుండేవి. ఇప్పుడు దాన్ని 2 నెలలకైతే పరిమితం చేశారు. కొంతమంది అవసరం ఉన్నా లేకపోయినా కూడా ట్రైన్ టికెట్స్ ముందుగానే రిజర్వ్ చేసేసుకొని ఆ లాస్ట్ మూమెంట్ దాకా ఉండి అప్పుడైతే క్యాన్సిల్ చేయడం జరుగుతుందని, అందుకని 2 నెలలకి ఇంచుమించుగా 2 నెలల దగ్గరలో అయితే కనుక ఈ రిజర్వేషన్స్ స్టార్ట్ అయితే ఓపెన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇందులో మనకి ఆన్లైన్లో గతంలో అయితే కనుక ఆన్లైన్లో మనం ఎప్పుడైనా వెయిటింగ్ లిస్ట్ టికెట్లు వచ్చినప్పుడు బుక్ చేసుకున్నప్పటికీ కూడా టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు ఆన్లైన్లో మనకి వెయిటింగ్ లిస్ట్ వచ్చినట్లయితే లాస్ట్ మూమెంట్ వరకు కన్ఫర్మ్ కాకపోయినట్లయితే కనుక ఆ టికెట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి అమౌంట్ అయితే కనుక ఎవరైతే ఈ బుక్ చేసుకున్నారో వాళ్ళ అకౌంట్కి అయితే రిఫండ్ రావడం జరుగుతూ వస్తుంది. అయితే కొంతమంది ఖచ్చితంగా మనం జర్నీ చెయ్యాలి, వెయిటింగ్ లిస్ట్ అయినా కూడా ఏదో విధంగా మనం జర్నీ చెయ్యాలి అనుకున్నట్లయితే కనుక స్టేషన్లోకి వెళ్ళి టికెట్లు అయితే తీసుకుంటూ వస్తుంటారు. ఆ స్టేషన్లో తీసుకున్న టికెట్ అయితే కనుక క్యాన్సిల్ చేయడానికి ఉండదు. వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అవ్వకపోయినప్పటికీ కూడా క్యాన్సిల్ అవ్వదు కాబట్టి ఆ వెయిటింగ్ లిస్ట్ బోగీలో అయితే కనుక ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. ఆ టికెట్ మన వద్ద ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వెయిటింగ్ లిస్ట్ టికెట్ తీసుకొని ఆ రిజర్వేషన్ బోగీలో కానీ, ఏసీ తీసుకుంటే ఏసీ బోగీలో కానీ ఎప్పటి వరకు జర్నీ చేసే అవకాశం అయితే కనుక ఇవ్వడం జరిగింది. టీసీలు కూడా వచ్చి చెక్ చేసిన టికెట్ మన దగ్గర స్టేషన్లో తీసుకున్న టికెట్ ఉన్నట్లయితే ఆ బోగీలో ఏదైనా వెయిట్ చేయమంటారు, ఎక్కడో చోట అడ్జస్ట్ అవ్వమంటారు. లేదంటే కనుక ఏదైనా సీట్ ఖాళీ అయినట్లయితే కనుక ఆ బెర్త్ మనకి కేటాయించడం అయితే జరుగుతుంది టీటీని రిక్వెస్ట్ చేసినట్లయితే కనుక వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్నప్పుడు. అయితే ఇక నుండి ఈ నెల నుంచి ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై కొత్త రూల్స్ తీసుకొచ్చేసింది రైల్వే శాఖ అయితే కనుక. ఇక్కడ నుండి వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నట్టయితే కనుక, అంటే కన్ఫర్మ్ అవ్వకుండా వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నట్టయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రిజర్వేషన్ కోచ్లో ప్రయాణం చేయడానికి వీల్లేదు అని అయితే కొత్తగా రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే స్లీపర్ బోగీలు కానీ ఏసీ బోగీల్లో ప్రయాణం కోసం కానీ బెర్త్ రిజర్వ్ కానటువంటి అలాగే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ప్రయాణికులు ఎవరైనా సరే కేవలం జనరల్ బోగీలో మాత్రమే ప్రయాణించాలి. వీరు స్లీపర్ కానీ ఏసీ బోగీల్లో కానీ ప్రయాణించడానికి అయితే ఈ టికెట్లు అయితే చెల్లవని చెప్తున్నారు. ఒకవేళ మీరు వెయిటింగ్ లిస్టెడ్ టికెట్లతో స్లీపర్లో కానీ ఏసీ బోగీలోని కానీ ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా జరిమానా పడిపోతుందని అయితే కొత్త రూల్స్ తీసుకొచ్చారు. సాధారణంగా ఒక ఫ్యామిలీతో ఒక నలుగురు ఐదుగురు వెళ్తున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురికి కన్ఫర్మ్ అయ్యి, ఒక ముగ్గురుకో నలుగురికో కన్ఫర్మ్ అయ్యి ఒకటికి వెయిటింగ్ లిస్ట్ ఉన్నట్లయితే ఆ వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్న ఆయన కూడా భోగి అయితే వెక్కి అక్కడ బెర్త్లో అడ్జస్ట్ అవుతూ వస్తూ ఉంటారు. ఇక నుండి అలా కుదరదని చెప్తున్నారు. ఖచ్చితంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంటే మీరు జనరల్ బోగీలో మాత్రమే ఎక్కాలి తప్ప రిజర్వేషన్ బోగీలో ఎక్కడానికి అర్హత లేదు. ఇక్కడ నుంచి జరిమానా పడుతుంది. ఎంత జరిమానా పడుతుంది అంటే ఈ నెల నుంచి వచ్చిన అమల్లోకి వచ్చిన నిబంధనల ప్రకారం చూస్తే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ప్రయాణికులు ఆ టికెట్లతో ఏసీ బోగీలో ప్రయాణించినా లేకపోతే ఆ జనరల్ బోగీలో ప్రయాణించిన ఆ రైలు ఎక్కడి నుంచి ప్రారంభమైందో అక్కడి నుంచి తదుపరి స్టేషన్ వరకు టికెట్ ఛార్జీ ప్లస్ 440 రూపాయలు ఫైన్ అయితే చెల్లించాల్సి ఉంటుంది అంటున్నారు. అలాగే స్లీపర్ బోగీలో ప్రయాణిస్తే 250 రూపాయల జరిమానాతో పాటు తదుపరి స్టేషన్ వరకు టికెట్ ఛార్జీని కూడా చెల్లించాలని అయితే కొత్త రూల్స్ తీసుకొచ్చారు. సో జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మనలో చాలా మంది రైల్వే ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారు. వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నప్పటికీ కూడా రిజర్వేషన్ బోగీలో మనం ఎక్కొచ్చు. మనం అయితే కనుక టీసీని మాట్లాడుకొని ఏదైనా బెర్త్ ఉంటే ఖాళీ అయితే అడిగి రిక్వెస్ట్ చేసి మనం జాయిన్ అవ్వచ్చు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి అలా కుదరదు, కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి గమనించండి. వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుద్దంటేనే తీసుకోండి, లేదంటే క్యాన్సిల్ చేసుకోవడమే మంచిదని చెప్తున్నారు. ఒకవేళ లేదు మనం ఖచ్చితంగా ప్రయాణం చేయాలంటే ఆ ఫైన్ కూడా మనం భరించగలిగితేనే రిజర్వేషన్ బోగీ అయితే ఎక్కే అవకాశం ఉంది. ఇప్పటికే జనరల్ బోగీలు పెంచాలని రైల్వే శాఖకు అనేక విజ్ఞప్తులు అయితే వెళుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని ట్రైన్స్కి అయితే జనరల్ బోగీలు గతంలో ఒక్కొక్కటి ముందు ఒకటి వెనకాల ఒకటి భోగి మాత్రం ఉంచారు. ఇప్పుడు కొన్ని ట్రైన్స్కి ఈ మధ్య కాలంలో అయితే కొన్ని బోగీలు పెంచారు. అదర్ రెండు వెనకాల రెండు అలా మధ్యలో ఒక్కొక్క భోగి అయితే కనుక యాడ్ చేయడం జరిగింది చాలా వరకు ట్రైన్స్కి. సో ఇప్పుడు ఈ వెయిటింగ్ లిస్ట్ టికెట్ సంబంధించి కొత్త రూల్స్ అయితే రైల్వే శాఖ తీసుకొచ్చింది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయడం మర్చిపోకండి.